గత వైసీపీ ప్రభుత్వ పాలనలో పెట్టుబడిదారులు రాష్ట్రం నుంచి పారిపోయారని టీడీపీ సీనియర్ నేత ధూళిపాళ్ల నరేంద్ర ధ్వజమెత్తారు. గత ప్రభుత్వ పెద్దల వల్ల కొన్ని పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు తరలి వెళ్లాయన్నారు. జగన్ సర్కార్ స్కీముల పేరుతో స్కామ్లు చేసిందని విమర్శించారు. రాష్ట్రం విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వైపు అడుగులు తీర్మానాన్ని మహానాడు వేదికపై నరేంద్ర ప్రవేశపెట్టారు. తీర్మానాన్ని ఎమ్మెల్యేలు ఎంఎస్ రాజు, వేమిరెడ్డి ప్రశాంతి బలపరిచారు. లోకేష్ కు కీలక పదవి ఇవ్వాలని మహానాడు వేదికపై ధూళిపాళ్ల నరేంద్ర ప్రతిపాదించారు. ఐదేళ్ల పాలనలో జగన్ అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశారని ఎంఎస్ రాజు విమర్శించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన వల్ల జరిగిన ఆర్థిక నష్టం బాధ కంటే గత ప్రభుత్వం అనుసరించిన విధ్వంస విధానాల వల్ల సృష్టించిన నష్టం ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కోలుకుంటుందా అని చెప్పి భయపడే పరిస్థితికి వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం నుండి పారిపోయిన పరిస్థితి మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కియా లాంటి పరిశ్రమల్ని రాష్ట్రంలో తీసుకొస్తే, వెనుకబడిన రాయలసీమలోకి తీసుకొస్తే, గత ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడుండే స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ పెద్దల యొక్క దౌర్జన్యం వల్ల దాని అనుబంధ సంస్థలన్నీ పక్క రాష్ట్రానికి వెళ్ళినాయి. జాకీ లాంటి పరిశ్రమలు రాష్ట్రంలో పెట్టడానికి ముందుకొస్తే అక్కడుండే ప్రజాప్రతినిధులు లంచాలు అడగటం వలన మన రాష్ట్రం నుండి తరలి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ విధంగా చూస్తే తెలుగుదేశం పార్టీలో ఎంపీగా ఉన్న గల్లా జయదేవ్ గారి యొక్క అమర్ రాజా బ్యాటరీని వాళ్ళ యొక్క కంపెనీని వేధిస్తే వెళ్ళి పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడిన పెట్టుబడులు పెట్టిన పరిస్థితి. లులు రా కంపెనీని రాష్ట్రం నుంచి తరిమివేయటం జరిగింది. ఫ్రాంకిల్ టెంపుల్టన్ లాంటి సంస్థల్ని విశాఖపట్నం నుండి తరిమివేయటం జరిగింది. అదాని డేటా సెంటర్ నిర్మాణం కోసం మనం భూములు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళని తరిమివేయటం మూలన పక్కనున్న మహారాష్ట్రకో గుజరాత్కో వెళ్లి పెట్టుబడులు పెట్టిన నేపథ్యాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆరు శాసనాల్ని మరి వాటిని అమలు చేసే ప్రక్రియలో నారా లోకేష్ గారి యొక్క పాత్ర మరింత క్రియాశీలకంగా పార్టీలో ఉండాలని చెప్పి కూడా నేను వారిని కోరుతా ఉన్నా. మొన్నే మా జిల్లా మహానాడులో ఒక మా నాయకులందరూ కూడా ఒక తీర్మానం చేయటం జరిగింది. ఈ మహానాడు వేదికగా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. వారికి మా జిల్లా మహానాడులో నారా లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ గా చేస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా మా జిల్లా గుంటూరు జిల్లా మహానాడు నాయకులు అందరూ కూడా చేయటం జరిగింది. ఈ మహానాడు వేదికగా మరి మన జాతీయ పార్టీ అధ్యక్షులు దీన్ని పరిశీలించి మరి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతూ.
మీరు పంతొమ్మిదిలో విధ్వంసాన్ని చూశారు. ఎలాంటి విధ్వంసం అంటే న్యాయ వ్యవస్థ మీద ఒక ముఖ్యమంత్రికి నమ్మకం లేక న్యాయ వ్యవస్థని విధ్వంసం చేసే విధంగా బహిరంగ లేఖ రాసినటువంటి ముఖ్యమంత్రిని గతంలో చూశారు. శాసనసభలో ఉండి శాసన మండలి వ్యవస్థ మీద నమ్మకం లేక శాసన వ్యవస్థని రద్దు చేస్తానన్నటువంటి దుర్మార్గుడు. అదేవిధంగా జీవో నెంబర్ ఒకటి తెచ్చి పాత్రికేయ స్వేచ్ఛను కూడా హరించినటువంటి దుర్మార్గుడు. అంటే ఏ వ్యవస్థని వదిలిపెట్టకుండా అన్ని వ్యవస్థల్ని నిర్మూలంగా శాశ్వతంగా నాశనం చేసినటువంటి దుర్మార్గుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు. మీ అందరి కార్యకర్తల త్యాగాల ఫలితంగా, కష్టాల ఫలితంగా మళ్ళీ తెలుగుదేశం జెండా రెపరెపలాడి ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత ఎక్కడైతే విధ్వంసం జరిగిందో, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడో అక్కడి నుంచి మళ్ళీ పరిపాలన మొదలుపెట్టి ఈరోజు ఉత్తరాంధ్రలో పరిశ్రమలు, రాజధాని నిర్మాణం, రాయలసీమలో కియా లాంటి పరిశ్రమలు గతంలోనే తెచ్చారు. మారుమూల నియోజకవర్గం కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి మడకశిర నియోజకవర్గానికి కూడా డిఫెన్స్ ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.